హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఒక్క నిమిషం టైం ఉంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. మంచిర్యాల డిస్టిక్ భీమారం మండల్ మద్దికల్ Village, ఇదే మా ఊరు. ఇది మా చూడచక్కనైన రోడ్డు. గత కొన్ని సంవత్సరాల నుంచి నాలాలు సరిగా లేక వర్షాకాలం వచ్చిందంటే చాలు రోడ్లపై నీళ్లు నిలవడం, జనాల అవస్థ పడడం ఇదే ఆనవాయితీగా వస్తుంది. ఇలా జరగడానికి కారణం కూడా మేమే. ఎందుకంటే ఏ రోజు కూడా మేము రాజకీయ నాయకుడిని మాకు రోడ్డు కావాలి, నాలాలు కావాలి అని అడగలే. అడిగే అర్హత కూడా మాకు లేదనుకోండి. ఎందుకంటే ఏ రోజైనా మేము న్యాయంగా ఓటేస్తే కదా, పైసలు ఇస్తే వేసినాం, పర్పస్ చూసి నడిచినాం. ఇప్పుడు గట్టిగా మాట్లాడితే పుక్కిట్లు వేసిన ఓట్లు అంటే గుద్దా నోరు రెండు మూసుకునే పరిస్థితి. ఇక మా ఊరైతే నాలుగు ఊర్లకు ఆదర్శం. ఒకని పిల్లని ఒకడు గెలుకుట్ల, ఆనకినికి పుల్లలు పెట్టుట్ల, ఉన్నాయి లేని ఎక్కిచ్చుట్ల, పిచ్చగుంట్ల పంచాయతీలు కాజేయట్ల నెంబర్ వన్ మా ఊరే అని చెప్పడానికి గర్వపడుతున్నా. ఇక ఈ వీడియో తీయడానికి మెయిన్ రీజన్ మా లెక్క లత్కూరు పంచాయతీలు పెట్టుకోకుండా, నోట్ల కోట్లను అమ్ముకోకుండా. ఈ రోజు మేము కరెక్ట్ ఉంటే కాలర్ పట్టుకుని పని చేయించుకుందాం. కానీ ఇప్పుడు కాళ్ళు పట్టుకున్న పని అయ్యేలా లేదు.